ఈ నాలుగున్నర సంవత్సరాలలో ఈరోజు మనం సుమారుగా రెండు వేల పై చిలుకు కోట్ల రూపాయలతో మరి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి కడప నగరంలో. ఎప్పుడు కనివిని ఎరగని జరిగి ఎరగనిటువంటి విధంగా ఈరోజు కడప నగరం అభివృద్ధి వైపుకు దూసుకెళ్తుంది. దానికి నిదర్శనం మీరు చూడండి ఒకసారి, ఎంత వేగవంతంగా పనులు జరుగుతున్నాయో. రోడ్ వైడనింగ్ కార్యక్రమాలు అయితేమి, సర్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు అయితేమి, మరి ఏదైతే తాగునీటికి సంబంధించిన కార్యక్రమాలు అయితేమి, అనేక కార్యక్రమాలు ఈరోజు నాడు నేడు ద్వారా స్కూల్ ఇదైతేమి, మరి అనేక కార్యక్రమాలు ఈరోజు సుమారుగా అవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే ఈరోజు సుమారుగా రెండు వేల పైచిలుకు కోట్ల రూపాయలతో ఈరోజు కడప నగరం ఈరోజు అభివృద్ధి జరుగుతుంది. మరి అదేవిధంగా సంక్షేమ రూపంలో తీసుకుంటే మరి డీబీటీ ద్వారా మరి వెయ్యిన్ని అరవై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు కేవలం ఒక్క కడప నియోజకవర్గంలోనే మరి పేద ప్రజల అకౌంట్లో జమ అయిన పరిస్థితి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా. అదేవిధంగా నాన్ డీబీటీ ద్వారా మరి రెండు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు, అంటే డీబీటీ నాన్ డీబీటీ రెండు కలుపుకుంటే మూడు వేల ఆరు వందల యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఒక్క కడప నియోజకవర్గ ప్రజలకు అందిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు అభివృద్ధి రెండు వేల కోట్ల రూపాయలతో.